ఒకసారి ఎంత అక్కడ పెట్టుకో, ఇక్కడే వెనకాల అక్కడ పెట్టుకో. ఉమేష్ ఒకసారి నేను పంపిన లింక్ ఓపెన్ చేసి చూడమ్మా, అవుతుందేమో. స్టూడియో నుంచా? అబ్బా మరి ఇది ఎలా రా షేర్ చేయడం? ఒకసారి ఉండు. Share okay, copy. Email address చెప్పమ్మా ఉమేష్ కొప్పిల్లి కదా. మె మెయిల్ పెట్టాను లింక్ చూడరా ఇప్పుడు. హలో చెప్పండి. ఓకే ఓకే, అలా ఎక్కేస్తారా? ఓకే ఓకే, అలాగే అలాగే. ఓకే, okay okay okay, right right. సరే సరే, సరే అయితే okay, right right, okay, right right, okay. ఏరా ఉమేష్ వస్తుందా? ఏమొస్తుంది? హాయ్ ఏదో పెట్టు చాట్లో. హాయ్ అని పెట్టాను కదరా నేను. నువ్వు చాట్లో ఏమొస్తుంది నీకు చెప్పు. ఇప్పుడు వరుసగా నేను ప్లే చేస్తాను, అవన్నీ వస్తున్నాయి లేదో చెప్పు. కెమెరా ఎలా ఉంది చూడు. ఓకే, నేను ఫోన్ ఆపేస్తాను, నా మాట ఇందులో మైక్లో వినపడుతుందా లేదో చూసి చెప్పు. ఫోన్లో కాకుండా యూట్యూబ్లో వస్తుంది కదా, కెమెరా బాగానే ఉంది కదా. అదే అంత టైం అంత లాగ్ ఉందా? కొంచెం డిలే ఉంటుందిలే. బాగానే ఉంది కదమ్మా కెమెరా, ప్రమాణంగా ఉంది. Okay, certificate అన్నీ వస్తున్నాయి కదా. అదేలే అదేలే. ఓకే, సో ఇప్పుడు జస్ట్ నీకు చార్ట్లు అవి ఓపెన్ చేస్తున్నాను. పక్కన స్క్రీన్లో చార్ట్ కనబడతలేదు చూడు. ఓకే, ట్రేడింగ్ వ్యూ చార్ట్ కనిపించింది కదా, రైట్. ఒక్కసారి ఆపేస్తున్నాను, మాట ఎలా ఉందో నాకు కామెంట్స్లో పెట్టు. ఆపేస్తున్నాను, ఓకేనా? ఫోన్ ఆపుతాను, రైట్. Okay okay. Umesh, audio ఎలా ఉంది? నేను చాలా దూరంగా మాట్లాడుతున్నాను, ఓకేనా కాదా చాట్లో పెట్టు నాకు. సో ఆడియో ఎలా ఉందనేది ఒకసారి, ఆడియో బాగుందా లేదా, ఓకేనా కాదా చాట్లో పెట్టు. కొంచెం లోలో ఉంటే దగ్గరికి వస్తాను. ఆడియో సౌండ్ పెంచాలా నేను? బాగానే ఉందా నీకు ఆడియో వినిపిస్తుందా లేదా? ఎలా ఉంది ఆడియో? చాలా సౌండ్ ఎక్కువ ఉందా తక్కువ ఉందా? Less or more? బాగానే ఉందా? ఓకేనా? సో ఇలా ప్రొసీడ్ అయిపోవచ్చు అయితే, రైట్? అన్నీ బాగానే ఉన్నాయి కదా. స్ట్రీము ఎలా ఉంది? వీడియో బ్రేక్ అవుతూ వస్తుందా లేదా కంటిన్యూ వస్తుందా? Break or continue voice వస్తుంది. స్ట్రీమ్ నేను స్టార్ట్ చేసినప్పుడు ఏసీ వేస్తా, రైట్? సో ఆడియో బాగానే ఉంది కదా, ఇప్పుడు కంటిన్యూ చేయొచ్చు కదా, ఓకేనా? ఓకే, బాగానే ఉంది కదా, ఇందులో ట్రై చేస్తాను అయితే. ఎస్, నువ్వు ఎస్ అని పెడితే ఓకే. సరే అయితే బాయ్, కట్టేస్తున్నాను, రైట్. ఒరే చెఫ్ జీపీటీ అని వచ్చింది ఏంటమ్మా నీ పేరు? ఉమేష్ అని రాలేదు. చెఫ్ జీపీటీ నువ్వు?